Eluru జిల్లా నూజివీడు మండలం నూజివీడు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మహిళా విభాగంలోని మహిళలు సోషల్ మీడియాలో ఆడవారిని అసభ్యంగా బూతులు తిట్టడం, వారి కుటుంబంలోని ఆడవాళ్ళని కించపరిచినట్లుగా పోస్టులు పెట్టడం గురించి స్పందించి లిఖితపూర్వకంగా నూజివీడు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నూజివీడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా విభాగం సెక్రటరీ కుమారి మాట్లాడుతూ, గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో ఆడవారి పైన అసభ్యకరంగా బూతులు మాట్లాడుతూ, అసభ్యకరమైన పోస్టులు పెడుతూ ఆడవారిని కించపరిచేలా మాట్లాడుతున్న వారిని కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలుగా కాక అది ప్రతి ఆడవారికి సంబంధించిన విషయం కనుక సామాజిక పరంగా ఈ విషయం గురించి అందరూ స్పందించాలని కోరారు. నూజివీడు భవిష్యత్తు కోసం పోరాటం అనే సోషల్ మీడియా అకౌంట్ లో ఆడవారిని ఉద్దేశించి నీచంగా పోస్టులు పెడుతున్న వారిని త్వరితగతిన పోస్టులు ఎంక్వైరీ చేసి వారిని కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో Nuzvid ex municipal chairman Mudirala Kotamma, YSRCP జిల్లా మహిళా విభాగం సెక్రటరీ పి స్వరూపరాణి, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ దేవతలు సంచరిస్తారనేది మన వేదాలు చెప్తున్నాయి. అదే మన సంస్కృతి కూడాను. ఇటువంటి అసభ్యకరమైనటువంటి ఫేస్బుక్ లో వచ్చినటువంటి ఇటువంటి అసభ్యకరమైనటువంటి కామెంట్స్ కానీ ఇటువంటి అన్ని మేము ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరికి తల్లులు ఉంటారు. ఈ కామెంట్లు చేసే వాళ్ళకి తల్లులు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. అవి దృష్టిలో పెట్టుకుని ఇటువంటి కామెంట్లు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళని చూసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి దుశ్చర్యలు కానీ ఇటువంటి మహిళలను ప్రభావితం చేసేటువంటి కామెంట్లు పెట్టకుండా ఉంటే మంచిదని నేను భావిస్తున్నాను. దీనికి అందరూ మన సమాజంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని, దీన్ని ఖండించాలని, దీన్ని నిరసించాలని కోరుకుంటున్నాను. ఒక పేరుంటుంది, వాళ్ళు చేసేది వేరే వాళ్ళు. ఆ ఫేక్ అకౌంట్లు మన పేరు తెలియదు. దాన్ని చూసి మీరు ఫేస్బుక్ లో చూస్తే అవి మాకు చెప్పడానికి కూడాను అటువంటి అసభ్యకరమైనటువంటి భాషతోటి చేస్తున్నారు. ఇవి మహిళలను ఎంతవరకు కించపరచడానికి చూస్తున్నారు. కానీ రాజు ఎలా ఉంటే యథా రాజా తదా ప్రజ అంటాడు. నాయకులు ఎలా ఉంటే వాళ్ళ ప్రజలు కూడాను అలాగే ఉంటారు. కాబట్టి ఇది నాయకులకు కూడాను మనం వాళ్ళ ఏ పార్టీ నాయకులైనా సరే వాళ్ళ నాయకులకు కూడాను చెప్తున్నాం. ఇదే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. గమనించి ప్రజలు కానీ, విలేకరులు కానీ, విద్యార్థులు కానీ అందరూ సమస్తం సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఫేస్బుక్ లో మరి ఏవైతే మరి మహిళలను కించపరిచే విధంగా, అంటే మనోభావాలు దెబ్బతిని ఒక మహిళగా మేము చెప్పలేనంత విధంగా ఫేస్బుక్ లో మరి క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి అవి ఫేక్ అకౌంట్ల ద్వారా మరి మహిళల్ని చాలా అసభ్యకరమైన పదజాలాలతో మరి పెట్టడం, ఆ కామెంట్లకి స్వస్తి పలికే దిశగా ఈ రోజు ప్రభుత్వం పనిచేస్తుంది. మహిళలు మరి ఎక్కడైతే మరి ఈ సంతోషంగా ఉంటారో అక్కడ మాత్రమే దేవతలు కొనియాడబడతారని చెప్పేసి పెద్దలు, అది ఒక మాటకు మాత్రమే పరిమితం అవుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ఒక డిమాండ్ చేస్తున్నా, ఎక్కడైతే మహిళలు మరి ఇబ్బందికరంగా ఉంటారో వారిపైన మరి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎక్కడైనా మహిళల పైన ఏదైనా ఒక కామెంట్ వస్తే వెంటనే వారి పైన చర్యలు తీసుకుంటామని హోంమంత్రి గారు కూడా ఎన్నో విధానాలుగా ఎన్నో సార్లు మరి తన మరి ప్రసంగాల్లో కూడా ప్రసంగించడం జరిగింది. అదే రీతిగా ఈ రోజు మేము టౌన్ స్టేషన్ లో ఇచ్చిన కంప్లైంట్ ఏవైతే అనుచిత వ్యాఖ్యలు, అవి అనుచిత వ్యాఖ్యలు కాదు, మహిళల్ని మరి వాళ్ళ మాన ప్రాణాలను కూడా భంగపరిచే విధంగా ఉన్నాయి. ఆ విషయాలు చూసిన మహిళలైతే ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా వెనకడని అలాంటి అసభ్యమైన పదజాలాలు నేను ఒక మహిళగా నేను చెప్పలేను. మరి దాన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి దీని మీద ఈ రోజు మేము ఇచ్చిన కంప్లైంట్ ని పోలీస్ శాఖ వారిని కూడా నేను ఆదేశాలు మరి దానిపైన వెంటనే త్వరితగతిన ఎంక్వైరీ చేసి ఎవరైతే దానికి బాధ్యత వహించారో వాళ్ళని శిక్షించి కఠినమైన చర్యలు తీసుకొని ఈ రోజు జరుగుతున్న మా అనుమానం ప్రకారంగానైతే కూటమి ప్రభుత్వమే వెనకుండి ఇదంతా నడిపిస్తుందని అయితే మేము భావిస్తున్నాము. మరి అది ఎంతటి వాళ్ళైనా సరే ఉపేక్షించకుండా వెంటనే మరి అది ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలి. కానీ అది పూర్తి విచారణ తేలేంత వరకు కూడా మేము కూడా ఏం మాట్లాడదలుచుకోవట్లేదు. మరి దాన్ని పూర్తి విచారణ త్వరితగతిన చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఇచ్చిన ఈ ఫిర్యాదును త్వరితగతిన ఎంక్వైరీ చేయాలని పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాను.
అయితే ఈ ప్రభుత్వం నేను చెప్పను కానీ మాకైతే అనుమానం ఉందండి. ఫేస్బుక్ లో ఏదో చిన్న పోస్ట్ ద్వారా వచ్చిన దాన్ని ఇలా పర్సనల్ గా తీసుకొని ఇంట్లో ఆడవాళ్ళని కూడా లాగి మేము ఆ పోస్ట్ లో ఇచ్చిన కామెంట్స్ మేము ఒక్కరు కూడా చెప్పలేకపోతున్నాం అండి. అంత దారుణంగా ఉన్నాయి వర్డ్స్ కూడా. అలాంటి వర్డ్స్ మేము పలకలేము, మేము చెప్పలేము కూడా మీకు ఇప్పుడు. అలాంటిది మీరు అర్థం చేసుకోవాలని భావిస్తున్నాను. అయితే అదైతే ఎవరైతే చేశారో మాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే చెప్పలేము. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇప్పుడే ఇచ్చామండి. వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇదంతా ఎవరైతే చేస్తున్నారో అసలు ఆ పోస్ట్ ఏంటో, అది ఎవరైతే ఫేక్ అకౌంట్ ఏదో అన్ని తెలుసుకొని అది బయటికి లాగి వాళ్ళకి తగిన శిక్ష విధించాలని కోరుకుంటున్నానండి. ఇదే మా ఆడవాళ్ళ తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you అండి.